Hi, welcome to Currency Kingdom. ఈరోజు మా దగ్గరికి కందుకూరు నుంచి ఒక ఆయన అయితే రావడం జరిగిందండి. ఇవైతే ఆయన తెచ్చిన కాయిన్లండి. ఆయన తెచ్చిన కాయిన్లన్నీ కూడా అయితే చెక్ చేయడం అయితే జరిగిందండి. వీటిలో ఎక్కువ శాతం అన్నీ కూడా కామన్ కాయిన్, ఇలాంటి కామన్ కాయిన్లు అనేవి ఉన్నాయి. వీటిలో వాల్యుబుల్ కాయిన్స్ అనేవి ఏమీ లేవు, మొత్తం కూడా కామన్ కాయిన్లే ఉన్నాయి. నోట్లు కూడా ఎలాంటి కామన్ నోట్లే ఉన్నాయండి. వీటిలో వాల్యుబుల్ అయితే ఏమీ లేవు. కానీ ఇతన్ని హిందీ వాళ్ళు అయితే మోసం చేద్దాం అనుకున్నారంటండి. ఈ కాయిన్లకి, ఈ నోట్లకి 34 లక్షలు ఇస్తాం, మీరు వీటికి 1200 కట్టాలి, తర్వాత 50,000 కట్టాలని అయితే ఇతనికైతే చెప్పడం జరిగిందంటండి. దయచేసి మీరు ఎవరైనా హిందీ వాళ్ళు ఫోన్ చేసి మీకు ఇంత డబ్బులు కట్టాలి, మీకు ఇంత అమౌంట్ వేస్తామంటే మీరు మాత్రం అలాంటి వారికి స్పందించకండి. మీ దగ్గర ఉన్న పాత నాణేలు అమ్మాలన్నా కొనాలన్నా మీరైతే ఎవరికి కూడా డబ్బులు కట్టాల్సిన పని లేదండి. ఇలాంటి కామన్ కాయిన్లు ఉన్నా సరే మీరు ఫోటోలు పెట్టినప్పుడు హిందీ వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యి వీటికి 20 లక్షలు వస్తాయి, 30 లక్షలు వస్తాయి, రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలని ఎంతోమంది సామాన్య ప్రజలను అయితే మోసం చేయడం జరుగుతుందండి. దయచేసి మీరు అలాంటి వారిని నమ్మకండి. మీరు ఎలాంటి డబ్బులు కూడా ఎవరికి కూడా కట్టాల్సిన అవసరం లేదండి. అయితే ఈరోజే మన దగ్గరికి ఇంకో ఆయన కూడా వస్తున్నారండి. 11 గంటలకు ఇంకో పర్సన్ కూడా వస్తారు. ఆయన కూడా చాలా కాయిన్లు అయితే తీసుకుని రావడం అయితే జరుగుతుంది. మీ ఎవరి దగ్గరైనా కాయిన్లు ఉన్నట్లయితే మీరు మా దగ్గరికి వచ్చి చెక్ చేసుకోవచ్చండి. వాటిలో విలువైన కాయిన్లు ఉంటేనే మేము అవి తీసుకుంటామండి. మేము మీకు ముందే చెప్తున్నాం, నా వీడియోలో ఎలాంటి కాయిన్లు కావాలని ముందే చెప్తున్నానండి. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత బాధపడకుండా ఉండాలి. ఎందుకంటే మీ దగ్గర మంచి కాయిన్లు ఉంటేనే మీకు ఎక్కువ డబ్బులు వస్తాయండి. ఇలా కామన్ కాయిన్లు అనేవి ఉన్నప్పుడు మీకు ఎక్కువ డబ్బులు అనేవి రావు. కాబట్టి మీరు ఏంటంటే ఇక్కడికి వచ్చే ముందు మీ దగ్గర ఉన్న కాయిన్లు అవి మంచివా కాదా మీరే చెక్ చేసుకుని ఆ తర్వాత మీరు ఇక్కడికి రావచ్చండి. వచ్చిన తర్వాత అవి చెక్ చేసి మంచి కాయిన్లు అయితే నేను మీకు అవి వెంటనే తీసుకుని డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. Okay, thank you friends. నా దగ్గరకు వచ్చిన బ్రదర్ దగ్గర అయితే ఈ యొక్క నోటు ఉందండి. ఇది కొంచెం మంచి నోటు లాగే ఉంది. ఇది బాగా పాతకాలం నోటు అండి. అయితే ఈ నోట్ అయితే కండిషన్ అనేది అయితే బాగాలేదండి. దీని వెనకమాల అయితే ఉర్దూలో అయితే లెటర్స్ ఉన్నాయి. మరి ఇది ఏ దేశం కరెన్సీ అనేది కూడా నాకైతే ఐడియా లేదు. దీనిపైన మన గాంధీ గారి పిక్చర్ అయితే ఉందండి. గాంధీ రాష్ట్రీయ సర్కార్. ఇంకా ఆయన తీసుకొచ్చిన నోట్లు అయితే ఇలా ఉన్నాయి. ఆయన తీసుకొచ్చిన కాయిన్లు కూడా ఎలా ఉన్నాయండి. దయచేసి మీ ఎవరైనా మా దగ్గరికి రావాలంటే మీ దగ్గర కాయిన్లు ముందుగా నాకు ఫోటోలు పెట్టండి. నేను ఒకసారి చూసి చెక్ చేస్తానండి. ఆ కాయిన్లు చూసి చెక్ చేసి వాటిలో మంచిగా ఉంటే నేను మిమ్మల్ని రమ్మని చెప్తానండి. ఎందుకంటే మళ్ళీ మీరు ఎక్కడి వరకు రావడం, మళ్ళీ వాటిలో మంచిగా లేకపోతే మీరు ఇబ్బంది పడాలి, మేము కూడా ఇబ్బంది పడాలి. Okay, thank you friends.
అండి, welcome to Currency Kingdom. మనకి ఈరోజు మళ్ళీ ఇంకో పర్సన్ అయితే రావడం జరిగిందండి. ఈయన దగ్గర అయితే నేను కొన్ని కాయిన్లు అయితే తీసుకోవడం జరిగింది. ఆయన దగ్గర ఉన్న వాటిలో ఇది ఒకటి రేర్ కాయిన్ అండి. 1993 స్టారు పావలా అండి. ఈ 1993 స్టార్ పావలా రేర్ కాయిన్ అండి. ఇతను ఆయన దగ్గర ఉన్న కాయిన్లో మనకి రేర్ కాయిన్ అనేది అయితే ఇది ఒకటి మాత్రమే ఉందండి. ఇంకా మిగతా అన్నీ కూడా కామన్ కాయిన్లు అయితే ఉండడం జరిగింది. మీ ఎవరి దగ్గరైనా సరే రేర్ కాయిన్లు కానీ స్కేర్ కాయిన్లు కానీ ఉన్నట్లయితే అవి అయితే మేము వెంటనే అయితే తీసుకుంటామండి. కామన్ కాయిన్లు తీసుకుంటాం కానండి, అవి చాలా తక్కువ రేటు ఉంటాయి. ఆ కామన్ కాయిన్లు ఉండటం వల్ల మీకు ఉపయోగం ఉండదు, వాటి వల్ల మాకు కూడా ఉపయోగం ఉండదండి. ఇక్కడ 1993 స్టార్ ఇలాంటి పావలాలు మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే, 1993 స్టారు పావలాలు మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే అవి అయితే మేము ఖచ్చితంగా తీసుకుంటామండి. 93 స్టార్ ఉన్న, 92 ఇండియా మ్యాప్ స్టార్ ఉన్న, 93 స్టారు బాంబే మింట్ అంటే హైదరాబాద్ మింట్ కాయిన్లు ఉన్న ఏవైనా సరే అవి అయితే మేము తీసుకుంటామండి. మీరు ఎవరైనా మీ దగ్గర ఉన్న కాయిన్లు చెక్ చేసుకోవాలంటే మీరు మా నూజివీడు అయితే రావచ్చండి. నూజివీడు వస్తే బస్ స్టాండ్ దగ్గర నుంచి అయితే నేను మిమ్మల్ని పికప్ చేసుకుంటాను. ఇలా మీ కాయిన్లు అయితే మేము చెక్ చేసి ఆ కాయిన్లు అయితే మేము కొనడం అయితే జరుగుతుందండి. Okay, thank you friends.